ఈ కాకరకాయలు అలా చూస్తూ ఉంటే నా దిష్టే తగులుద్దేమో వాటికి అన్నంత ముద్దుగా ఉన్నాయి. చెట్టు నిండా కాకరకాయలే అండి, ఎవ్రీ వీక్ వస్తున్నాయి. మేము ఈ కాకరకాయలు రెండు రకాలుగా పెట్టాము. రెండు ప్లాంట్స్ ఉన్నాయన్నమాట. ఒకటేమో చిన్న కాకరకాయలు సైజులో, ఇంకొకటేమో పొడుగు కాకరకాయలు పెద్దవి. సో నేను ఇప్పటివరకు చూపించినవి మీకు అన్నీ కూడా చిన్న సైజు కాకరకాయలు వచ్చాయి ఫస్ట్ మాకు. దాని తర్వాత ఇప్పుడు పొడుగు కాకరకాయలు కూడా రావడం స్టార్ట్ అయ్యాయండి. అసలు ఇంచు ఇంచుకి పిందెలే పడుతున్నాయి. అసలు మరి మేము తీసుకున్న విత్తనం మంచిదో లేకపోతే మేము అసలు ఏదో తెలియదు, కానీ అసలు ఎంత బాగా పండుతున్నాయో అండి. కాయలైతే అసలు చాలా వస్తున్నాయి. కాకరకాయ పిందెలు కూడా బాగా వస్తున్నాయి. అప్పుడప్పుడు అలా ఎల్లో అయ్యి పండిపోతున్నాయి, కానీ మేము అంత కేర్ కూడా తీసుకోవట్లేదు. ఎందుకంటే అసలు ఒక రెండు మూడు పండిపోయినా చిన్న చిన్న పిందెలుగా ఉన్నప్పుడు మిగతావన్నీ అయితే అసలు మిగతావి ఇంకా లెక్కలేనన్ని వస్తున్నాయి కదా, ఇంకా వాటితో వాటిని చూసుకుని ఇంకా సంతోషం. అండ్ యా మనకి చిన్నప్పుడు ఏంటంటే కాకరకాయలు చిన్నగా మనం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మనందరికీ కాకరకాయలు లీస్ట్లో ఉంటుంది. అదే మనం పెద్ద అయ్యే కొద్దీ పెరిగే కొద్దీ అదే ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది. అంటే one of the favourite vegetable అవుతుందన్నమాట మనకి. సో అలా నాకు కూడా నేను చాలా వీడియోస్లో కూడా షేర్ చేశాను. అలా కాకరకాయలు అయితే కట్ చేశానండి. అండ్ నేను అన్నీ కూడా కట్ చేయలేదు, మీరు క్లియర్గా చూస్తూ ఉంటే నేను చాలా వరకు అలాగే ఉంచాను, కొన్ని కట్ చేసేసాను. ఈ వీక్ కొన్ని కర్రీ చేసుకుందాము, ఫ్రై చేసుకుందాము, మిగతావి నెక్స్ట్ వీక్ మళ్ళీ కట్ చేసుకుందాంలే అనేసి అలాగే ఉంచేసాను అనమాట. అండ్ నెక్స్ట్ టైము నేను మళ్ళీ మీకు షేర్ చేస్తాను, అప్పుడు చూడండి ఎన్ని పిందెలు ఉన్నాయో. అండ్ నేను ఇప్పుడు ఈ వీడియో వాయిస్ ఓవర్ ఇస్తున్న టైంకి ఇంకా అసలు చాలా వచ్చాయి కాకరకాయలు, అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ అలాగే కాకరకాయలతో పాటు నేను స్ట్రింగ్ బీన్స్ అలాగే బెండకాయలు కూడా కట్ చేస్తూ ఉన్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే మేము ఎప్పుడు కూడా అసలుకి ఫర్టిలైజర్స్ అనేది చాలా తక్కువ అండి, అస్సలు వాడము. మేము తీసుకున్న, చెప్పాను కదా, మేము తీసుకున్న విత్తనం మంచిదో are you know manure అవన్నీ వేయడం వల్లనో కానీ అసలు ఎంత బాగా వస్తున్నాయో వెజిటేబుల్స్ అన్నీ కూడా. సో ఈరోజు హార్వెస్ట్ అయితే ఇదండి. ఇంకా కాకరకాయలు చాలా ఉన్నాయి చెట్టుకి, నేను నెక్స్ట్ టైం షేర్ చేస్తాను. సో చూస్తూ ఉండండి. Happy gardening, bye.